నమస్కారం నిన్నటి జనమున రొద్దుటూరు మున్సిపాలిటీ కౌన్సిల్ మీటింగ్ జరిగిన కొన్ని విషయాలు బాధాకరమైన విషయాలు రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేసిన బాధ్యతగా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా నిన్న ఎగ్జిబిషన్ కు సంబంధించి ఒక అంశం వచ్చింది ఆ అంశంలోని కమిషనర్ గారు అంత డబ్బులు కట్టించుకొని వర్క్ ఆర్డర్ ఇవ్వాలని చైర్మన్ గారు ఆదేశించి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది కానీ ఈ కమిషనరు ఆమె ఆదేశాన్ని తుంగలో దొక్కి అతని ఇష్టపూర్వకంగా డబ్బులు కట్టించుకోకుండా ఆర్డర్ ఇచ్చినారు యాభై లక్షలు మాత్రమే కట్టించుకొని ఆర్డర్ ఇచ్చినాడు వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు ఆయన దాన్ని తప్పుబడుతూ కౌన్సిల్ తీర్మానాన్ని మీరు వ్యతిరేకంగా ఈ విధంగా ఆర్డర్ ఇవ్వడం తప్పు అని మేము కమిషనర్ను ప్రశ్నిస్తూ ఉంటే పొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యుడు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు అని మైకు తీసుకొని చెప్పడం జరిగింది ఎంత హాస్యాస్పదంగా ఉంది అని అంటే ఒక కాంట్రాక్టర్ కు ఒత్స పలికి వరదరాజు రెడ్డి గారు తొంభై లక్షల రూపాయలు ఈ రోజు కట్టాల్సిందే కట్టకోకోకుండా అతను ఏదే డబ్బులు రాబట్టుకుంటా ఉన్నారు దాన్ని కమిషనర్ మందలించాల్సింది పోయి వరదరాజు రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నాడు ఆ సపోర్ట్ వెనకల ఆంతర్యం ఏంటంటే వరదరాజు రెడ్డి గారి పార్టీకి సంబంధించిన వ్యక్తులు పాడుకున్నారు ఆ తొంభై లక్షలు ఎగ్గొట్టడానికే ఇదంతా ఒక తతంగంగా చేసి వరదరాజు రెడ్డి సపోర్టుతోనే ఈ రోజు ఈ తొంభై లక్షలకు కట్టకోకుండా ఉండేదానికే సపోర్ట్ చేసి వరదరాజన్ రెడ్డి గారు కూడా కౌన్సిల్ లో పబ్లిక్ గా చెప్పడం జరిగింది అని అంటే దీని వెనక డబ్బులు ఎగరగొట్టేదానికే ఇదంతా అనేది పేట తెల్లమైంది గతంలో చెప్పేవాడు నేను నీతివంతుణ్ణి మంతు నిజాయితీ పడుని నువ్వు నీతి నిజాయితీ పడుని అయితే మేం నిన్న ప్రశ్నించేటప్పుడు నువ్వు ఎందుకు కోర్టు పరిధిలో పరిధిలో ఉంది కాబట్టి దాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు అంటున్నావు అంటే కోర్టు పరిధిలో ఉంటే మాట్లాడకూడదా ప్రజా సమస్యల పైన కౌన్సిల్ హాల్ మాట్లాడే బాధ్యత మాకుంది కౌన్సిలర్లకు ఉంది చైర్మన్ కు ఉంది తొంభై లక్షలు పెద్ద అయినా తొంభై లక్షలు ఏమన్నా కఠినాడైనంత వరకు కట్టలే మల్ల దానికి తోడు నూరు రూపాయలు రాబట్టినాడు ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఎంట్రీ ఫీజు రాబట్టాల్సి ఉంటే నూరు రూపాయలు ఎంట్రీ ఫీజు ఎగ్జిబిషన్ లో రాబట్టినాడు సోరీ ఈ కాంట్రాక్టర్ ఇరవై ఐదు రూపాయలు పిల్లలకు రావట్టాల్సిందే యాభై రూపాయలు రాబట్టినాడు ఈ ప్రొద్దుటూరు ప్రజలందరూ ఎగ్జిబిషన్ పోయిన వాళ్ళు నేను అడుగుతా ఉన్నా నూరు రూపాయలు మీతో వసూలు చేసింది నిజమా కాదా పిల్లలకు ఇరవై ఐదు రూపాయలు చేయాల్సింది యాభై రూపాయలు చేసింది నిజమా కాదా నేను అడుగుతా ఉన్నా ప్రజలను అడుగుతా ఉన్నా నిజమే కదా ఇట్లాంటి విషయాలలో కూడా వరదరాజుల రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటూ తొంభై లక్షలు దానికి ఇతను సహకరిస్తున్నారు ఇది తప్పు కాదా వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎంతసేపునే మా అవినీతి మా అవినీతి ఏందో చేసినామంటావు నేను దాన్ని కూడా ఒక మాట అడుగుతా ఉన్నా అంటే నీవు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మధ్య కాలంలో నువ్వు సీఎం దగ్గరికి పోయి ఈ లెటర్ ప్యాడ్ పైన ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో జరిగిన వర్కుల పైన ఇది అన్ని వర్కుల అవినీతి జరిగింది అవినీతిమయమైంది ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అని నువ్వు పోయి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నువ్వు సీఎం గారికి లెటర్ ఇచ్చింది వాస్తవమే కదా ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగురా సీఎం గారికి లెటర్ ఇచ్చినావు ఈ ప్రొద్దుటూరులో జరిగిన మున్సిపాలిటీలో జరిగిన ప్రతి వర్క్ పైన విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని ఇచ్చినావు ఈ విజిలెన్స్ ఎంక్వైరీ సీఎం గారు ఏం చేసినారు డిపార్ట్మెంట్ లో రాసినారు సిఎంఓ ఆఫీస్ నుంచి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది సిఎంఓ ఆఫీసు నుంచి ఇక్కడికి ప్రొద్దుటూరుకు ఈ లెటర్ తీసుకొని ఎంక్వైరీ ఆఫీసర్లు అందరూ వచ్చినారు కనీసం అంటే ఇరవై రోజులు ఎంక్వైరీ చేసినారు ప్రతి రోడ్డు తిరిగినారు ప్రతి కాలువ తిరిగినారు ప్రతి డివైడర్ చూసినారు అన్ని చూసినారు మీరు ఇచ్చిన లెటర్ ప్రకారము పదహారు నెలలు దగ్గర దగ్గర అయింది పదహారు నెలల కాలం అయింది పెద్ద అయినా మీరు ఇచ్చిన లెటర్ వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోయినారు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇంతవరకు మీరు బహిరంగం చేయలే ఎందుకు చేయలే పదహారు నెలలు అయినా మీ లెటర్ కు విలువలేదా సీఎం ఆఫీస్ నుంచి వచ్చిన లెటర్ కు విలువలేదా లేకుంటే ఇక్కడికి వచ్చిన చేసిన ఆఫీసర్లు అవినీతి జరగలేదు అని బయట పెట్టలేదా లేకుంటే అవినీతి జరిగింది అని బయట పెట్టలేదా మీరు మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది దీనిపైన పదహారు నెలల కాలమైన ఎంక్వైరీ చేసుకునే రిపోర్టును పదహారు నెలల కాలమైనా బయట ఎందుకు పెట్టకుండా ఉన్నారు అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇంతవరకు పదహారు నెలలైనా కూడా ఎంక్వైరీ రిపోర్టు బయట పెట్టలేదు అని అంటే దాంట్లో అవినీతి జరగలేదు అనేదే మా మేము అనుకుంటా ఉండాలి అవినీతి జరిగి ఉంటే పదహారు నెలలైనా కూడా బయట ఎందుకు పెట్టరు అది బయట పెట్టే నువ్వు ఈసారి ఆ మాట మాట్లాడేదానికి ఉండదు అవినీతి జరిగింది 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 అని అందకే నువ్వు బయట పెట్టడం లేదు తెప్పించుకో సీఎంతో చెప్పి ఆ నివేదిక బయటికి దా ఎందుకు తేకుండా ఉన్నావు నేను అవినీతి చేసి ఉంటే బయట పడతాది కదా మేమేమున్నా ఈ దానిపైన కోర్టుకి ఏమన్నా పోయినామా ఈ నివేదిక బయటికి రావద్దని పోలేదే బయట పెట్టి మాట్లాడు ఎంతసేపు ఉన్నా మీ టైంలో అవినీతి జరిగింది అంటావే గానీ ఆ నివేదిక బయటకు పెట్టావయ్యా స్వామి సిద్ధయ్య గారు అని అడిగితే దానికి అతీ గతీదే మళ్ళా కొత్తగా మూడు లెటర్ ఇచ్చినావు విజిలెన్స్ ఎంక్వైరీ ఒక ఒక ఎంక్వైరీ అయిపోయింది దాన్ని నివేదిక బయటికి పెట్టలే ఇప్పుడు మళ్ళా ఇచ్చినావు ఎందుకు ఇస్తున్నావు ఈ విధంగా పదే పదే ముందు జరిగింది కదా అది బయట పెట్టు ఎంతసేపునే మా పైన ముందు జరిగింది అవినీతి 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 అసలు దాన్ని మాట్లాడేదానికన్నా నీకుందా ఇంకా పదహారు నెలలు అంటే ఇంచుమించు దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతుంది మీకు ఫార్టీ పర్సెంట్ అయిపోయింది మీ పదవీ కాలంలో నలభై పర్సెంట్ అయిపోయింది ఇప్పటికీ ఇంకా అరవై పర్సెంట్ ఉంది ఈ నలభై పర్సెంట్ అయిపోయినప్పుడు ఇంకా నలభై పర్సెంట్ మీ పదవీ కాలం అయిపోయినా కూడా మాపైన అవినీతి ఆరోపణలు చేస్తానే రావు కానీ దాంట్లో బయట పెట్టింది లేదు ఒక్క అవినీతి ఆరోపణ బయట పెట్టలే ఊరికే మాటలు మాది కాదు పెట్టాయినా అవినీతి మైదుకూరు రోడ్డు పో ఎంత దరిద్రంగా ఉందో ఆ మైదుకూరు రోడ్డు చూస్తే ప్రతి ఒక్కరు నిన్ను తిట్టుకునే వాళ్ళే ఉన్నారు మైదుకూరు రోడ్డు అంత దరిద్రంగా ఉంది ఆ మైదుకూరు రోడ్డు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఐదు కోట్లు వసూలు చేసినారు వసూలు రాజా కోటి రూపాయలు ఖర్చు పెట్టినారు కాలువలకు ఐదు కోట్లు వసూలు చేసినారు నిజమా కాదా అస్తవ్యస్తంగా ఉంది మైదుకూర్ రోడ్డు ఇంకోటి నిన్న మున్సిపాలిటీలో ఒక అంశం మొక్కల గురించి డివైడర్ లో కొన్ని ఎండిపోయి ఉంటే దాని మొక్కలు నాటాలని అని కమిషనర్ కమిషనర్ గారు దీన్ని ఎస్టిమేట్ తయారు చేసి కౌన్సిల్ గురించినారు మొక్కలు నాటాల డివైడర్ లో ఎండిపోయినాయి దీనికి డీసెంట్ ఇస్తారు మీరు వద్దంత మొక్కలు డివైడర్లలో మీ సమక్షంలోనే మీకు అవగాహన లేదు దీన్ని డీసెంట్ అన్నారు ఇంకొకటి శ్రీనివాస్ మన పెద్దగుంత దగ్గర టూ టౌన్ బైపాస్ నలభై రెండు సెంట్ల స్థలం ప్రొద్దుటూన్ మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉంది దాన్ని అన్యాక్రాంతం అవుతుంది అనే ఉద్దేశంతో అక్కడ రెండు లక్షల తొంభై వేలతో కాంపౌండ్ వాల్ అంటే చైన్ లింక్ దాన్ని పహరి గోడ కట్టి చైన్ లింక్ నిర్మించాలా దాంట్లో అంటే వేరే వాళ్ళు ఆకుపై చేయకపోకుండా ఉండేదాని కోసం పహరి నిర్మించాలనే ఒక ఎస్టిమేట్ తయారు చేసినారు దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఆ చె దాన్ని పహరి గోడ కట్టద్దు అవసరం లేదు అంటున్నారు అంటే ఏం ఉద్దేశం దాంట్లో మీరు ఆకుఫై చేయాలనే దాన్ని ఆ నలభై రెండు సెంట్లను మీ ఉద్దేశం అదే కదా పహరీ గోడ కట్టే మున్సిపాలిటీ బోర్డు కాస్తారు దాన్ని కట్టద్దని డి ఇస్తారు మీరు కట్టాలని చెప్తున్నాం మన మున్సిపాలిటీ స్థలము అక్కడే ఉంటుంది లేకపోతే ఎవరొకరు ఆకుఫై చేసుకుంటారు నాకు తెలిసి కొంతమంది ఏడో వార్డుకు సంబంధించిన వాళ్ళు ఎనిమిదో వార్డుకు సంబంధించిన వాళ్ళు ఆకుఫై చేసేదానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళతో ఈ డీసెంట్ ఇచ్చిన కొంతమంది వ్యక్తులు కలిసి దాన్ని ఆకుపై చేయాలని ఉన్నారు ముద్దని చెప్పినారే కౌన్సిల్ లో లేచి కొంతమంది కౌన్సిలర్లు ఈ నలభై రెండు సెంట్లు ఆకుఫై చేసేదానికి సిద్ధంగా ఉంటారు వరదరాజు రెడ్డి గారి సమక్షంలో ఇదంతా జరుగుతూ ఉంది మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు తప్పు ఎమ్మెల్యే గారు ఒక మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడాల్సినది మనము మన ఎదుటినే ఆ కట్టద్దు అని మీ కౌన్సిలర్లు మీరు డిసెంట్ ఇచ్చినారే తప్పు కాదా ఇది అంటే మీ ఉద్దేశం ఏమని మీరు మీ వాళ్ళు కలిసి ఆకుపై చేయాలని ఉన్నారు దాన్ని మేము సంర మేము సంరక్షించాలని కాంపౌండ్ వాళ్ళు కట్టమంటే మీరు ఒడ్డు అంటున్నారు ఏం తింటా ఆంతర్యం ఏంటి ఇంకొకటి నలభై మూడు నలభై నాలుగు సచివాలయాలు రెండో వార్డుకు సంబంధించి దాని ఎదురుగా ఒక నలభై లక్షల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు కట్టాం మున్సిపాలిటీ స్థలం ఆక్యులై అవుతా ఉంటే దాన్ని ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆ కాంపౌండ్ వాళ్ళలో ఒక స్ట్రక్చర్ ఒక రేకుల షెడ్ వేసి ఒక బోరు వేసి మా మున్సిపాలిటీలో ఉండే వాహనాలు అంటే ఈ చెత్త సేకరించే వాహనాలని అక్కడ పెట్టాలనేది మా ఉద్దేశం దాన్ని ఒక ఎస్టిమేట్ తయారు చేసి మేము ఆమోదం తెలిపితే దానికి కూడా వద్దంటున్నారు ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ఒక బస్సులు పెడుతున్నారు ఒక కాలేజీ వాళ్ళు స్కూల్ వాళ్ళు ఆ బస్సులు అక్కడే అట్నే పెడితే వాళ్ళగా అయిపోతుంది అనే ఉద్దేశంతో మేము సదు ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో ఒక మన వెహికల్స్ అని ఆడ పెడదాము మున్సిపాలిటీ వెహికల్స్ అనే ఆలోచనతో మేము ఆడ ఒక తీర్మానం చేస్తే ఈ తగాళ్ళు వద్దంటున్నారు అంటే నీ ఉద్దేశం ఏంది ఆకుపై కానీనా మున్సిపాలిటీ స్థలం ఎందుకు మీరు దీనిపైన డీసెంట్ అని ప్రకటించినారు నీకు తెలిదా పెద్ద గారు డీసెంట్ అంటే ఏంటి అని మేము ఆమోదం తెలిపినాం మీరు డీసెంట్ అంటారు అంటే వద్దని మీరు ఇది బాగా ఇప్పుడు ఆల్రెడీ ఆ స్కూల్లో వ్యాన్లు పెట్టన్నారు అట్టే అట్టే ఉంటే ఆకపోయి అవుతుంది అది మేమేం చేస్తున్నాం దానికి ఇక్కడ మున్సిపాలిటీలో ఉండే లారీలు కానీ ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ అన్నీ అక్కడ పెట్టాలనేది మా ఉద్దేశం బాగుంటుంది మీరు మాత్రం డీసెంట్ ప్రతి విషయంలో వరదరాజు రెడ్డి గారు ఈ మధ్య ఆయన తెలిసి చేస్తున్నాడో వయసు పడి చేస్తున్నాడో మాకైతే అర్థం కాదు లేదు కానీ దారుణమైన దారుణంగా ఉంది ఈ విధంగా అసలు నిన్న తొంభై లక్షల రూపాయలు మున్సిపాలిటీలో ఎరవక్క అంటే కమిషనర్ కు ఆ కాంట్రాక్టర్ సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు పెద్ద ఆయన ఆశ్చర్యపోతున్నాం మేమైతే ఇదేందబ్బా అని ఇప్పటికైనా తెలుసుకొని పెద్ద ఆయన ఈ తొంభై లక్షలు రాబట్టేదానికి మీరు కూడా పూనుకోవాలా మీది బాధ్యత ఉంది ప్రజలు ప్రజల డబ్బు అట్లనే నూరు రూపాయలు యేక్షగా రాబట్టినారు ఎంట్రీ ఫీజు ఎగ్జిబిషన్ కు సంబంధించి దానిపైన కూడా కమిషనర్ గారిని మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా స్పందించలే ప్రజలు ఎన్నో ఎన్నో మార్లు పిటిషన్లు ఇచ్చినా వాట్సాప్లలో చెప్పినా కూడా కమిషనర్ స్పందించలే ఆ స్పందించకపోకుండా ఉండేదానికి కారణం నువ్వే నువ్వు మీ కొడుకు ఎందుకు ఇప్పుడు మాకు అర్థమైంది కౌన్సిల్ లో తొంభై లక్షలు ఎగరగొట్టేదానికి నువ్వే కారణం ఆ ల నూరు రూపాయలు రాబట్టుకునే దానికి కూడా సహకరించింది కమిషనర్ ను పోవద్దని చెప్పింది కూడా మీరే అనేసి మాకు ఇప్పుడు తీర్థతల్లమైంది కాబట్టి ఇటువంటి విషయాలన్నీ మేము పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియజేస్తూ ఫైనల్గా వరదరాజుల రెడ్డి గారికి చిన్న మనవి మీరు సీఎం గారికి ఇచ్చిన విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్టు విజిలెన్స్ చేయమని విజిలెన్స్ వర్కుల పైన విజిలెన్స్ చేయమని ఇచ్చిన లెటర్ పైన ఇక్కడికి వచ్చి ఆఫీసర్లు చేసినారు ఎంక్వైరీ చేసినారు ఆ రిపోర్టును నువ్వు బహిర్గతం చేయమని పదే పదే అడుగుతా ఉన్నా నువ్వు ఆ బహిర్గతం చేసి అవినీతి పైన మాట్లాడు నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఆ రిపోర్టు బహిర్గతం చేయకోకుండా నువ్వు మాట్లాడడం భావ్యం కాదు ఇప్పుడు పదహారు నెలలు అయింది పెద్ద ఆయన గారు బహిర్గతం చేసి మా పైన అవినీతి గురించి మాట్లాడు నమస్కారం